లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, శ్వేతాంజిరెడ్డి గారికి.
రండి.
సో ఈరోజు మనం ఎన్నికల ప్రచారంలో భాగంగా మనం గుడిపేటకు వచ్చాం. గుడిపేటలో ఆ, శ్వేత గారు, అంజిరెడ్డి గారు ఇక్కడ సర్పంచ్గా అభ్యర్థిగా నిలబడుతున్నారు. అయితే ఇక్కడ ప్రధాన సమస్యలు ఏంటి, ఆ సమస్యల్ని వీళ్ళు ఎలా పరిష్కరిస్తారు? ఇక్కడికి మనం ఇక్కడ వచ్చిన వాళ్ళకు తెలుసుకున్నది అంటే జనాల్లో మంచి పేరున్న వ్యక్తి, ప్రజల మనిషి అని మనకి అంజిరెడ్డి గారికి పేరుంది. మరి శ్వేత గారు గెలిస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, ఇక్కడ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
సో ప్రధాన సమస్యలు మీ ఊర్లో ఏమున్నాయి?
అందరికీ నమస్కారం. నా పేరు శ్వేత, మాది గుడిపేట గ్రామం. నేను కొత్త ఈసారి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా గ్రామంలో ఉన్న పనులను అనేక సమస్యలు చిన్న ఉన్నవి కాబట్టి సమస్ గ్రామ అభివృద్ధి కోసం నేను స సమస్
అనేక సమస్యలు ఉన్నవి కాబట్టి సమస్యలు సమస్యలు
సర్పంచ్గా ముందుకు వచ్చారు.
సర్పంచ్గా ముందుకు వచ్చాను. ఇంత
అయితే ఏం మీకు ఏం చెప్తున్నారు, సమస్యలు ఏమున్నాయి? మీరు ఇంటింటికి గడప గడపకి తిరుగుతున్నారు కదా, ఏవి లేదని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ రోడ్లు బాగాలేవు, డ్రైనేజ్ బాగాలేవు, ఇవి మీకు
మాకు ఏవి లేవు సార్ ఇంతవరకు. మాకు ఇన్ని రోజులు ఏడు ఇప్పుడు ఐదు సంవత్సరాల క్రితం మేము ఆయనకు ఏకగ్రీయంగా మేమందరం కలిసి ఎన్నుకున్నాం సార్. ఆయన ఏ ఒక్క పనులు కూడా మాకు చేయలేడు. ఊరికి శ్మశాన వాటిక అన్నాడు, రెండు గుంటల భూమి అన్నాడు, ఏవేవో అన్నాడు సార్. కనీసం రోడ్డు కూడా కరెక్ట్ లేవు. మాకు రేషన్ షాపు ఊర్లో రేషన్ షాపు లేదు, శ్మశాన వాటిక లేదు, స్కూలు బడి లేదు, ఏవి కరెక్ట్ లేవు సార్ మా ఊర్లో.
అదే రేషన్ షాపు అంటే ఇది కొత్త గ్రామ పంచాయతీగా వచ్చింది కాబట్టి
కొత్తగా గ్రామ పంచాయతీ ఐదు సంవత్సరాల క్రితం వచ్చింది కానీ సార్,
మరి మీరు మీరు రేషన్ కోసం ఎక్కడ దాకా పోతారు?
మల్యాలు పోతాం సార్.
అక్కడ దాకా పోయి తెచ్చుకోనా?
మల్యాలు ఎవరైనా పాపం ముసలోళ్ళు కూడా అక్కడికి వాళ్ళు తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది సార్. మేము మేము అనుకున్నది ఏంటంటే మేము గెలిచిన తర్వాత రేషన్ బియ్యము రెండు రోజులు ఇక్కడ వంచిపియ్యాలని అనుకుంటున్నాం సార్. ఒకటి వివో మాకు మహిళా సంఘం బిల్డింగ్ లేదు సార్.
ఓకే,
మహిళా సంఘం బిల్డింగు చేద్దాం అనుకుంటున్నాం. ఇంకొకటి anganwadi school sir. Anganwadi school కూడా లేదు మా ఊర్లో, అది కూడా చేద్దాం అనుకుంటున్నాం. మిగతా ఇంకా చిన్న చిన్న పనులు కూడా మా వార్డు మెంబర్లతో సహా కలుపుకొని మేము చిన్న చిన్న పనులు ఏవైనా కానీ పరిష్కరిస్తామని అనుకుంటున్నాం సార్.
సూపర్, బాగా చెప్పారు. సో మీరు గెలిచిన వెంటనే ఫస్ట్ మీకు రేషన్ అనేది ఇంపార్టెంట్.
కంపల్సరీ సార్. రేషన్ బియ్యం మాకు ఇప్పుడు గెలిచిన వెంటనే నెక్స్ట్ మంత్ మేము రెండు రోజులు మా ఊర్లో పంచే ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాం సార్.
అయితే ఇప్పుడు మీరు శ్మశాన వాటిక అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు శ్మశాన వాటిక తీసుకురాలేదా?
శ్మశాన వాటిక సార్ ఇక్కడ మన ఊర్లో దగ్గర ఉండాలి కానీ మూడు కిలోమీటర్ల దూరం తీసుకొని పోతారా సార్? శ్మశాన వాటిక గక్కడెక్కడనో ఉంటే ఇక్కడ నుంచి గక్కడికి ఎక్కడికో తీసుకొని పోతారా సార్?
చాలా దూరం ఉందా?
చాలా దూరం, మూడు కిలోమీటర్ల దూరం తీసుకొని పోతారా సార్?
మరి రోడ్ల పరిస్థితి ఏంది?
రోడ్ల పడి పరిస్థితి అంటే రోడ్లు అసలు ఏ రకంగా ఉన్నాయో మీరు ఇప్పుడు రాంగా చూసి ఉంటారు. డ్రైనేజ్ చూడండి, రోడ్లు చూడండి. ఇన్ని రోజులు ఉండి ఏం చేసిరో మీరే ఆలోచి మీరే చూసి మా మాట్లాడండి సార్. ఇక
ఓకే. సో ఇప్పుడు మీరు వృద్ధులు ఉన్నారు, వాళ్ళు ఏమంటారు?
వృద్ధులకు వృద్ధులకు కొంతమందికి పింఛన్లు లేవు సార్, పింఛన్స్ లేవు, కొంతమందికి గృహాలు లేవు. వాళ్ళకు మేము మాకు మాకు దోచినంత సాయం మేము చేద్దామని వాళ్ళకు గృహాలకు ఇంత వాళ్ళకు అవి ఇప్పిద్దామని, పింఛన్లు లేని వాళ్ళకు పింఛన్లు కూడా ఇప్పిద్దామని మా వంతు సాయంగా మేము ప్రజలకు మాకు దోచినంత వరకు మేము చేద్దామని మేము ముందుకు వస్తున్నాం సార్.
ఓకే, సూపర్ మేడం, బాగా చెప్పారు. అంజిరెడ్డి గారు మీరు చెప్పండి. మీరు అంటే వీళ్ళందరిలో కలుపుకొని తిరుగుతూ ఉంటారు, ప్రజల మనిషిగా ఇక్కడ వాళ్ళందరూ చెప్తున్నారు. సో మీతోటి జనాలు ఏమంటారు, ఓటర్లు ఏమంటుండ్రు, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఈరోజు మేము పోయినసారి ఊరుకు ఊరు ఊరుకు ఊరు అందరం ఏకమై యూనియన్ మాస్ ఇచ్చినాం. ఎందుకంటే మేము మల్యాలకి ఆమ్లెట్ విలేజ్ వేరు పడేది కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది. అది పదిహేను లక్షల రూపాయలు వస్తాయి, మిగతా అంతా డెవలప్ చేసి డెవలప్ చేసుకోవచ్చు మిగతా డబ్బులతోనని యూనియన్ మాస్ ఇచ్చాం. యూనియన్ మాస్ ఇచ్చినందుకు మా ఊరికి ఏం లేదు. ప్రతి ఊరుకు గుడి బడి ఉండాలి. గుడి ఈశ్వరు గుడి అంతే ఉంది. ఉన్న బడిని తీసి Gram Panchayat కట్టిండు, ఉన్న బడిని తీసేసిండు. పోనీ శ్మశానం వాటికి ఒక మూడు కిలో కిలోమీటర్లు కట్టిర్రు, అది శిథిలావస్థలో ఉంది. ఇంతవరకు డ్రైనేజ్ నెల రోజులు మొన్న వాటర్ కోసం నెల రోజులు ఇబ్బంది పడ్డారు. నీటి కోసం నీటి సమస్యలు కూడా తీసుకోలే. ఛాయ కప్పు లేకుండా అందరూ ప్రతి ఆడపిల్ల కానీ ప్రతి గడప గడప వృద్ధులు కానీ అందరం కలిసి యూనివర్సిటీ ఇచ్చాం. ఏమి చేయలే. మళ్ళీ ఇవల్ల ఆయనకు కనీసం వార్డు నెంబర్ మేము అన్ని కులాలకు అన్ని కులాలతో చిన్న ఊరు కాబట్టి అన్ని కులాలతో కలుపుకొని చేసుకున్నాం. ఆయన వాళ్ళ ఇంట్లోనే నలుగురు ఐదు వార్డు నెంబర్లు వేసుకున్నాడు కళ్ళ దొరకకుండా. అయినా మేకపోతు గంభీరంతో ప్రజలు మా వార్డు నెంబర్స్ కూడా ఇబ్బంది చేసి భయభ్రాంతులు చేస్తుండ్రు. ఆయన ఎవరు భయపడకుండా స్వచ్ఛందంగా మా అక్కలు చెల్లెలు అందరూ స్వచ్ఛందంగా ఈసారి యువకులు వాళ్ళు సాఫ్ట్వేర్ జాబు లీవ్ పెట్టుకొని వచ్చి స్వచ్ఛందంగా చేస్తారు.
ఉమ్.
నాకు ఇంత అంత ఇంత ఇంతమంది ప్రజాదరణ ఉన్నాక ఇంకా మనం ఎందుకు ప్రజల కోసం సేవ చేస్తున్నాం? ఖచ్చితంగా ఏది విడిచిపెట్టినా ప్రజాసేవ చేయడానికి ఇతను ముందుకు వస్తున్నాం. ప్రజాసేవ చేసి తీరుతాం. నాకు కావాల్సింది మన ఊరు, మన అభివృద్ధి, మార్పు కోసమే మేము వస్తున్నాం.
ఉమ్.
నెక్స్ట్ జనరేషన్ యువత, ఈ ఒక్కసారి నేను చేస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ ఖచ్చితంగా యువకులు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు అబ్బాయిని సర్పంచ్గా గెలపాలి, యువతి అయినా యువకురాలైనా.
ఉమ్. ఉమ్.
ఎవరినైనా ఆయన ఏమంటున్నారంటే అహంకారంతో మాటలు ఉంటాయి, కానీ మనం ఎక్కడ అహంకారం చూపించము. నాకు కావాల్సింది చిన్న ఊరు, మండలానికి వెళ్ళి మా ఊరు గుడిపాట చేస్తుంటే ఎక్కడ గుడిపాట అని తెలియదు, కానీ ఇక్కడ పొద్దున్న లేస్తే పొద్దున్న ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి అందరు హాయిగా పనిచేసుకుని వస్తారు.
ఉమ్. ఉమ్.
ఈ మనుషుల మధ్యలో కేవలం ఎలక్షన్ ఎలక్షన్ అప్పుడు మాత్రమే కులసిచ్చు ఇవి పెట్టి అవి చేస్తారు.
ఉమ్. ఉమ్.
పోనీ ఆయన యాదవ్, మా ఊళ్ళో సగం మంది యాదవులు ఉంటారు, వాళ్ళకి ఏమన్నా చేసిండో ఐదు సంవత్సరాలు యాదవ్ సోదరుని అడిగి తెలుసుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరికి ఏం లేదు, కేవలం పబ్బం గడుపు, రాజకీయ పబ్బం తప్పితే మిగతా ఏం లేదు. నాకు కావాల్సింది అన్ని కులాల అవసరం లేదు, ఊరు అభివృద్ధి కావాలి, ఐక్యంగా ఉండాలి. ఈ ఐక్యత కోసమే మేము పోరాడుతున్నాం. దీనికి అందరు సహకరిస్తున్నారు.
ఉమ్.
ఈ ఊళ్ళో ఇలా సహకరించినందుకు ప్రతి వాళ్ళకి పేరు పేరు ధన్యవాదాలు. ఖచ్చితంగా నాకు ఎంత సహకరిస్తారో నేను దానికి వంద రేట్లు వీళ్ళకి పనిచేయాలని కోరుకుంటున్నాం.
ఓకే సరే, ఇప్పుడు గెలిచిన వెంటనే ఏది ముందు మీరు తీర్చేది? ఏ సమస్య?
నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారితో మాట, మాకు ఫస్ట్ అంటే అన్ని సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ సమస్య రేషన్.
ఉమ్.
ఎమ్మెల్యే గారితో నేను మా ముఖ్యమంత్రికి వస్తే నాకు ఆరోగ్యం బాగాలేకపోతే వెళ్ళాను.
ఉమ్.
మాట ఇచ్చి ఖచ్చితంగా రెండు రోజులు ఇక్కడ పంచడానికి ఏర్పాటు చేస్తా అన్నాడు.
ఉమ్.
ట్రాన్స్పోర్ట్ ఆయన చేతి నుంచే పెట్టుకుంటా అన్నాడు.
ఉమ్.
ఇక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా ముందుండి చేస్తా అని చెప్పి చెప్పిండు ఎమ్మెల్యే గారు.
ఉమ్. ఉమ్.
మన ఊరును ప్రగతి ప్రథం అన్ని ఊర్ల కన్నా అభివృద్ధిలో ప్రథం నడిపిస్తానని చెప్పి హామీ ఇచ్చిండు.
ఉమ్.
ఆయన ఖచ్చితంగా మాట మీద ఉంటాడన్న నమ్మకం మాకుంది. మాకు ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి పోయి అడగలేదు. ఇంతవరకు మాకు ఎమ్మెల్యే ఎంపీ ఊరికి వచ్చిన పాపన లేదు. మారుమూల ప్రాంతం ఎట్లుంటో అంతే. ఒక ఎమ్మెల్యేను ఒక మనిషి దగ్గర తీసుకుపోయిన పాపన కూడా లేదు.
ఉమ్.
నేను ఎవరు వచ్చినా డైరెక్ట్ ఎమ్మెల్యే దగ్గర తీసుకుపోతా, వాళ్ళ సమస్యలు వాళ్ళతో చెప్పిస్తా, ఖచ్చితంగా చేస్తా.
ఉమ్. ఉమ్.
మా ఆవిడ కూడా ఇంతకుముందు మహిళా సంఘం అధ్యక్షురాలు చేసింది, ఆమెకు అనుభవం ఉంది. నాకు చిన్నప్పటి నుంచి నేను ప్రతి వాళ్ళకు సేవ చేసిన గుణం ఉంది. నాకు కుటుంబంలా అందరు కుటుంబంలో నన్ను బాబాయ్ మామయ్య అని పిలుస్తారు పిల్లలు. అరవై డెబ్బై ఏళ్ళ వాళ్ళు కూడా నన్ను మామయ్య బాబాయ్ అని ఇస్తారు. దా విలువ నేను కాపాడుకుంటా. ఖచ్చితంగా ఈసారి ప్రజాసేవ చేస్తా. నెక్స్ట్ నా వారసులుగా ఖచ్చితంగా ఎవరో ఇంకొకరు ఇస్తా, కానీ ఇంకొకసారి పోటీ చేయను. నా ఆశయం ఏంటంటే యువత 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 రాజకీయంలో రావాలి. కేవలం యువతను మద్యానికే బానిస చేసి ఓ హద్దులో ఉంచుతుర్రు, అది వద్దు. ఖచ్చితంగా స్వచ్ఛందంగా నాకు నాకు ఈసారి పిల్లలు సాఫ్ట్వేర్ కానీ, మా అబ్బాయి ఇంకో ఆయన మిలిటరీ కానీ, వీళ్ళందరూ లీవ్ పెట్టుకొని వచ్చేస్తారు. నాకు అంటే నా జీవితంలో నేను ఏం సాధించలేనో ఏదో అనుకున్నాను, కానీ నాకు ఇంతకన్నా సాధించేది ఏం లేదని నాకు నిన్న మొన్న నుంచి అర్థమైంది.
ఉమ్.
స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళే ఇట్లా ప్రచారం చేసుకుంటూ స్వచ్ఛందంగా చేశారు. నాకు ఇంతకన్నా మనిషి సాధించేది ఏం లేదు. హ్యాపీ అంటే హ్యాపీ అనిపించింది. ఎవరికి వారే, బాబాయ్ నువ్వేం చేస్తున్నావు, ఇక్కడ ఇటు పోవాలి అటు పోవాలి, ఆరోగ్యం బాగాలేదు బాబాయ్ నువ్వు ఉండు, నాకు ఆరోగ్యం బాగలేదు నాన్న, నీకు బయట కూకుంటే చాలు నాన్న అంటాడు.
ఉమ్.
నువ్వు హాస్పిటల్ ఉండు బాబాయ్, మేము పిన్నిని గెలిపించుకొస్తా ఉన్నారు.
ఉమ్.
ఈ మనిషికి దీనికన్నా సంతోషం ఏం లేదు.
ఉమ్.
రాజకీయంలో ఫెయిల్ అని అనుకున్నా. నాకు రాజకీయంలో టూ థౌసండ్ ఎయిట్ చిన్నప్పటి నుంచి అంటే బడికోక ముందే రాజకీయం తెలుగుదేశం జెండా పట్టుకున్నా, కానీ రాజకీయం టూ థౌసండ్ ఎయిట్ తర్వాత వద్దు అని అనుకున్నా ఇప్పుడు.
ఉమ్.
కానీ నాకు రాజకీయంగా అసలు నాకు రాజకీయంగానే ఈ అభివృద్ధి వచ్చిందని అనిపించింది. నేను హాస్పిటల్లో మీరు అట్లే ఉంటారు బాబాయ్, నేను ప్రచారం చేసి మేము గెలిపిస్తామని చెప్పి స్వచ్ఛందంగా వీళ్ళు చేస్తున్నట్టే ఇంకా ఇంతకన్నా జీవితంలో మనిషికి ఏం అర్థం లేదనిపించింది నాకు.
ఉమ్. ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు మనకు మహిళలు వృద్ధులు ఇక్కడ ఎక్కువ ఉన్నారు, వాళ్ళ సమస్యల్ని ఏ ఏ రకంగా తీరుస్తారు?
ఏ క్షణమై క్షణమైనా అందరు యువకులే. మా వార్డు నెంబర్ చూడండి, అందరు యువకులే. ఫస్ట్ వార్డులో మన ఒక ఇద్దరు నారాయణ ఉన్నాడు, వాళ్ళు రజక. Second ward Padmashali Prashanti. Third ward Kota Harish యువకుడు. ఫోర్త్ వార్డు సది మేడిపల్లి సది తమ్ముడు యాదవ్. ఫిఫ్త్ వార్డు గొట్టె వనిత యాదవ్ మా కోడలు. Sixth ward Ajay. Next ఏ చిన్న సర్టిఫికేట్స్ కోసమైనా వృద్ధులు ఆడుకోవాల్సిన ఏ సర్టిఫికేట్స్ అయినా వీళ్ళిద్దరు పోయి చేసుకోవచ్చు. చదివి ఉన్నవాళ్ళు యువకులు, మహిళా సంఘాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ యువకులు ఏం సమస్య ఉంది, యువతులు వాళ్ళే సమస్య సాల్వ్ చేసుకుంటారు. మహిళా సంఘాలు ఈమెకు రెండు సంవత్సరాలు లీడర్ చేసింది, ఈమెకు ఆ వ్యవస్థ ఉంది. ప్రతి వాళ్ళ చిన్న పిల్లల నుంచి వృద్ధుల దాకా ఈమెకు అవగాహన ఉంది.
అన్న మీ పేరు?
నా నా పేరు గణేష్. మేము మా మిస్సెస్ ఇంతకు ముందు అప్పుడు అంజిరెడ్డి గారు మంచి సహాయ సహకారాలు అందించారు. అందుకే మేము కూడా ఇప్పుడు వారికి సహాయ సహకారాలుగా ఉంటూ అన్ని విధాలుగా తన గెలుపు కోసం తప్పనిసరిగా మేము కృషి చేస్తున్నాం.
అంటే మనిషి ఎట్లా అంటాడు, అందరితో కలుపుకోపోయే వ్యక్తేనా?
అందరినీ కలుపుకోయే వ్యక్తి. అట్లా చేసిండు కాబట్టి మేము కూడా ఇప్పుడు అవుట్ రైట్గా వాళ్ళతోటి ఉండి మేము వాళ్ళని గెలిపించాలనే తపనతోటి పనిచేస్తున్నాం.
ఓకే, అంటే కష్టాలలో బాధలలో తోడు ఉంటాడా?
ప్రతి వ్యక్తికి ఏ సమస్య వచ్చినా, మంచి చెడులు జరిగినా ఖచ్చితంగా వెళ్తాడు, నేనున్నా అనే భరోసా ఇస్తాడు. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా కానీ వారికి ఎలాంటి అవసరాలు ఉంటాయి, వాళ్ళు ఇంకే ఏ హాస్పిటల్కి వెళ్తే తక్కువలో చేయించగలుగుతాడు. ఫలానా హాస్పిటల్కి వెళ్ళండి, మా వాళ్ళు ఉన్నారు, మీకు కన్సెషన్లో చేపిస్తా అని కూడా తను చేపిస్తాడు. అంత మంచి వ్యక్తిని.
Thank you.
నా పేరు గొట్టె అనిత. SumanTV ఛానల్ వారికి నమస్కారాలు. మాది గుడిపేట గ్రామం. అసలు Gudipet Sarpanch అంటే ముంచేటోని కాదు, ఫస్ట్ మంచి చేసేటోని కోరుకోవాలి. సర్పంచ్ ఎందుకు ఎన్నుకుంటాం మనం? మన ఊరికి మేలు చేస్తారు కాబట్టి, మనకి ఏదైనా అవసరం ఉన్నా ఏం చేసినా అని చేస్తారు కాబట్టి వాళ్ళని ఎన్నుకుంటాం, వేరే వాళ్ళని కాదు. వాళ్ళ మీద నమ్మకంతో ఎన్నుకుంటాం. వార్డు మెంబర్లను ఎందుకు ఎన్నుకుంటాం? వార్డుకు మంచి చేస్తారు కాబట్టి వాళ్ళని ఎన్నుకుంటాం. ఫస్ట్ మాకు ఇక్కడ వీళ్ళు చెప్పినట్టు రేషన్ కార్డు, మహిళా సంఘం, అంగన్వాడీ ఇవి చేస్తా అన్నారు కదా, ఇవి చే కానీ ఫస్ట్ రేషన్ కార్డు కావాలి. రేషన్ ఇక్కడ రేషన్ షాప్ ఇక్కడ ఇచ్చేటట్టు చేయాలి గెలిచిన తర్వాత. ఇంకొకటి మొన్న ఒక అతను చెప్పిండు, గుడిపేట గ్రామం అంటే చుట్టుపక్కల ఊరి వాళ్ళకు ఎవరికి తెలియదు. ఫస్ట్ మా గుడిపేట గ్రామానికి బోర్డు పెట్టేయాలి ఫస్ట్.
ఉమ్.
ఇంకోటి రోడ్డు.
ఉమ్.
మనం ఇక్కడ మేము గుడిపేట రావాలంటే మళ్ళీ కాడ దిగాలి, మళ్ళీ ఇక్కడ వన్ కిలోమీటర్ దాకా నడుచుకుంటూ రావాలి.
ఉమ్. ఉమ్.
ఆ రోడ్డు రవాణా రావాలి ఫస్ట్.
ఉమ్.
ఇప్పుడు ఊళ్ళో చాలామంది ఒంటరి మహిళలు ఉన్నారు, భర్త లేని వాళ్ళు అయినా సింగిల్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా.
ఉమ్. ఉమ్.
రోడ్డు మంచిగా ఉండాలి, రేషన్ షాప్ ఇక్కడ ఉండాలి, ఇది మాత్రం ఫస్ట్.
ఉమ్. ఓకే.
ఎందుకంటే చేస్తాను ఫస్టే మనం అది చేయొద్దు.
ఇంతకుముందు వాళ్ళు చేయలేదా ఇది?
ఇంతకుముందు వాళ్ళు చేయలేదు,
మరి ఇప్పుడు వీళ్ళు చేస్తారా? Swetha Anji Reddy చేస్తారా నమ్ముతుర్రా?
చేస్తా అన్న నమ్మకంతో వీళ్ళను ఎన్నుకుంటారు అందరూ,
ఉమ్. ఖచ్చితంగా గెలిపించుకుంటారా? గుర్తు ఏంటిది వాళ్ళ గుర్తు పెట్టుకుంటారా?
గెలిపించుకుంటాం ఖచ్చితంగా. కత్తెర గుర్తు అందరికీ, కత్తెర గుర్తు అంటేనే గుర్తు పెట్టుకుంటారు.
ఆ, మనిషి ఎట్లాంటి వాళ్ళు అంటే ఆపదలో ఉ- ఉరికొచ్చేటోళ్ళేనా?
అందరికీ ఆపదలు ఉంటారు కాబట్టి దేనికైనా కానీ ఏ టైంలో అయినా కానీ అన్నకి ఇది కావాలంటే చేస్తారు దేనికైనా.
ఉమ్.
ఇప్పుడు ఇన్ని రోజులు ఈమె ఐదు మూడు సంవత్సరాలు మహిళా సంఘంలో అధ్యక్షురాలుగా పనిచేసింది. ఆమెకు ఒక అవగాహన ఉన్నది మహిళా సంఘంలో, మహిళలకు కూడా తెలుసు ఆమె ఏంటిది ఎట్లా ఏంటని.
ఉమ్. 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 ఉమ్.
ఆమె ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేసింది కావచ్చు, కానీ ఇప్పుడు ఆమె సరిదిద్దుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చి ఆమెను గెలిపియాలి ఫస్ట్.
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ కత్తెర గుర్తుకు పోటీ చేస్తున్న అభ్యర్థి Swetha Anji Reddy.
ఉమ్. ఉమ్.
నేను మామ అని పిలుస్తాను అనమాట.
ఉమ్.
నేను మామ అని పిలిస్తే నేను పన్నెండు గంటలకు ఫోన్ చేసిన ఒకవేళ లిఫ్ట్ చూడకపోయినా కానీ నాకు నాలుగు గంటలకు మళ్ళీ రిప్లై వస్తుంది, కాల్ వస్తుంది.
ఉమ్.
అండ్ is main motivator.
ఉమ్.
యువత మేలుకో అని చెప్పనీకి అతను ఒక ఉదాహరణ.
ఉమ్.
ఎలా అంటే ఒక యువతకి ఒకరోజు నాకు ప్రాబ్లం వచ్చింది, అలా కాదురా నాన్న ఇలా చేయాలి, ఇంతకంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నేను ఫే నేను నేను ఫేస్ చేసా, నేను అది చేసిన ఇది చేసిన అని చెప్పేసి మాకు మోటివేట్ ఇచ్చి మోటివేట్ చేసే ఒక మంచి వ్యక్తి.
ఉమ్.
ఆయన నాయకుడు కాదు. రేపు ఆయన సర్పంచ్ అయితే మేము అతను సర్పంచ్ అని పిలవం, ఒక నాయకుడు అని పిలుస్తాం. ఒక మంచి వ్యక్తిని ఒక మంచి వ్యక్తిని యువతకి పరిచయం చేసిన మనుషులం అవుతాం మనం. అలాంటి వ్యక్తి అతను. అతని కోసం నేను సరే నేను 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 కష్టపడేది కష్టపడి నేను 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 సపోర్ట్ చేస్తా. ఒక నలభై మందిని నా సైడ్ నుంచి నేను సపోర్ట్ చేపిస్తా. నలభై మందికి నేను ఆన్సర్ చెప్తా. ఒకవేళ మామ చేయకపోతే నేను నలభై మందికి నేను ఆన్సర్ చెప్తా.
అది సూపర్.
అలాంటి వ్యక్తి అన్నమాట. అలాంటి వ్యక్తిని కత్తెర గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి.
సో ఈ ఈ గుడిపేట గ్రామంలో ప్రజల మనిషిగా ఉంటున్నారు అంజిరెడ్డి శ్వేత గారు. ఇక్కడికి సమస్యలన్నీ తెలుసుకున్నాం. నేను సమస్యలు తెలుసుకొని వీళ్ళని ఎలా పరిష్కరించాలో నాకు అంత తెలుసు అనే విధంగా ఆయన మాట్లాడుతున్నారు. అయితే ఏంటంటే ఇక్కడ పరిస్థితులు ఆ, నేను చిన్నప్పటి నుంచి ఇది చూస్తున్నాను, ఎవరు కూడా దీన్ని గ్రామంలాగా గుర్తించట్లేదు. ఇది ఒక ఆమ్లెట్ గ్రామంలాగా ఉంది. ఇక్కడికి ఎవరు నాయకులు అనేది రావడం లేదు. ఇక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి, పట్టించుకోవడం లేదు. ఆ, డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, పెన్షన్ల విషయంలో కావచ్చు, మెయిన్ ముఖ్యంగా రేషన్ షాపుల గురించి కావచ్చు. ఇది ఇక్కడికి రావడం, ఈ రేషన్ షాప్ అనేది ఇక్కడ లేకపోవడం వల్ల అక్క- అంత దూరం నడుచుకుంటూ రేషన్ తీసుకోవడం, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు ఉండడం వల్ల వీటన్నిటిని సమస్యలను పరిష్కరిస్తానని మళ్ళీ ఇంకొక వాగ్దానం ఏం చేశారంటే, ఇది నాది ఫస్ట్ టైం అండ్ లాస్ట్, నేను మళ్ళీ పోటీ చేయను, నెక్స్ట్ వచ్చేదంతా యువకులే, యువకులకు ఖచ్చితంగా వారికి నేను మరోసారి అవకాశం ఇచ్చి వాళ్ళని నెక్స్ట్ టైం వాళ్ళని గెలిపించుకుంటా, ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వమంటున్నారు. ఆ అవకాశం ఇచ్చిన తర్వాత అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తా అంటున్నారు. గత పాలకులు ఏం చేయలేదు, ఆ శ్మశాన వాటిక విషయంలో కావచ్చు, అది ఎక్కడనో కట్టారు, అక్కడ దాకా వెళ్ళడానికి ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటి చాలా రకాలైన ఇబ్బందులు ఈ ఊరు అనేది ఎదుర్కొంటుంది. కాబట్టి అలాంటి సమస్యలు ఏమీ లేకుండా ఈ ఊరిని అభివృద్ధి పదంలో నడిపిస్తామంటున్నారు Swetha Anji Reddy గారు. సో ఇది ఇక్కడి పరిస్థితి. కెమెరామెన్ సాయితో ఆయుష్ రామ్, గుడిపేట.